ఆంధ్రప్రదేశ్లోని వెలగపూడిలో మంత్రి పార్థసారథి మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
కొన్ని ఇండస్ట్రీస్ ఉంటాయి వర్క్ ఫ్రమ్ హోమ్ పూర్తిగా అయితే మాకు కుదరదని చెప్పేసి. సో వీటన్నిటి మీద కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుని వాళ్ళకి ఫెసిలిటీస్ అన్ని కూడా అందిస్తారు, సమాచారం అందించడం కానీ వాళ్ళ స్కిల్స్ డెవలప్ చేయడం కానీ. ఈరోజైతే మరి ఈ సమావేశంలో అది బయటకు వెళ్ళదు. మీరు రోజు చేస్తూ ఉన్నారు కదా.
సార్, ఎంపీ కేశినేని చిన్ని మీద వాళ్ళన్న ఒకటి కంప్లైంట్ చేశారు. మద్యం మాఫియా డాన్తో ఆయనకు సంబంధాలు ఉన్నాయని సీఎంకు కంప్లైంట్ చేసినట్లుగా ఆయన ట్వీట్ చేశారు. అదేమైనా జరిగిందా సార్?
ఇప్పుడు ఆ పార్టీ గత ప్రభుత్వం మద్యం విషయంలో ఎటువంటి అవకతవకలు, అవినీతి at the cost of people's health చేసిందో చాలా స్పష్టంగా ఎవిడెన్సెస్తో సహా కనపడతా ఉంది. సో బహుశా దాని నుంచి తప్పించుకుంటానికి, ప్రజల అటెన్షన్ డైవర్ట్ చేయటానికి, దృష్టి మరల్చడానికి ఇటువంటి చౌకబారు ఎత్తుగడలు ఏమన్నా చేస్తున్నారేమో నాకు తెలీదు. పూర్తి సబ్జెక్ట్ నాకు తెలీదు.
కేశినేని నా కేశినేని నాని ట్వీట్ చేశారు.
అలా చెప్పి తప్పించుకునే అలా చెప్పి
అవును, అదే
కేశినేని నాని.
కాదు కదా సార్, దానికి సంబంధించి డీటెయిల్స్ కూడా పోస్ట్ చేశారు ఆయన.
అంటున్నాను నేను.
వాళ్ళిద్దరికి పార్ట్నర్షిప్ ఉన్నట్టు, వాళ్ళు ఉన్న కంపెనీకి సంబంధించి కావచ్చు, వాళ్ళిద్దరు డైరెక్టర్స్గా ఉన్నారు, ఆ కంపెనీ యాక్టివ్గా ఉంది. జస్ట్ మీరు వాళ్ళిద్దరు అన్న రాజకీయాలు పెట్టి తప్పించేస్తారు అంత పెద్ద అవినీతిలో మీ ఎంపీ భాగస్వామ్యాన్ని.
Hello hello hello
నేను భాగస్వామి ఉందో లేదో ఎస్టాబ్లిష్ చేయాలి.
అదే విచారణ
ఇప్పుడు
అంకరనా?
జరగాలి.
ఎప్పుడో ఇప్పుడు రకరకాల వ్యాపారాలు చేసేవాళ్ళు ఎక్కడో ఎప్పుడో గతంలో ఏదో చేసి ఉండొచ్చు, కానీ ప్రస్తుత వ్యాపారంలో భాగస్వామి కా కాకపోయి ఉండొచ్చు. కానీ ఎప్పుడో ఫ్రెండ్షిప్ ఉంది, వాళ్ళ క్లాస్మేట్స్, రూమ్మేట్స్ కాబట్టి వీళ్ళకి లింక్ ఉందని ఎస్టాబ్లిష్ చేస్తానికి ప్రయత్నం చేస్తే అది కరెక్ట్ కాదంట నేను. అంటే పబ్లిక్ అటెన్షన్ డైవర్ట్ చేయటానికి, అంటే మద్యంలో ఏ విధంగా గత ప్రభుత్వం నాసిరకం మద్యం కానివ్వండి, ఏ విధంగా డబ్బులు నెలకి యాభై అరవై కోట్లు కలెక్ట్ చేసి మరి పెద్దలకి, ఆ ప్రభుత్వ పెద్దలు పంపించడం, ఇవన్నీ కూడా పత్రికల్లో చూస్తున్నాం, ఇవన్నీ కూడా ఎంక్వైరీలో తేలుతున్నాయి. సో దా దాన్ని డైవర్ట్ చేయడానికి ఇటువంటివన్నీ కూడా చేసి ఉండొచ్చు. సరే, ముఖ్యమంత్రి గారికి ఆయన కంప్లైంట్ చేశారు కాబట్టి ముఖ్యమంత్రి గారు దాన్ని ఎంక్వైరీ చేసి తగు చర్యలు తీసుకుంటారు.